పెట్టాం, ఒకవేళ పెట్టేటట్టయితే విచారిస్తామన్నారు.
అవును. అదే. అవును. హ్మ్.
విచారించిన తర్వాత అరెస్ట్ చేయడానికి వీల్లేదని ఇవ్వమంటే అట్టట్లిస్తామంది కోర్టు.
హ్మ్.
అప్పుడు ఆ తర్వాత ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇట్లాగ నేను పార్లమెంటు సమావేశాలు కూడా ఇవి కూడా ఉన్నాయి అనేటప్పటికి అప్పుడు అరెస్ట్ చేయొద్దని స్టే ఇచ్చింది. ఇక దాని ఎక్స్టెన్షన్లో అక్కడి నుంచి తెచ్చుకోగలిగాడు ఆయన.
హ్మ్.
చెవిరెడ్డికి వచ్చేటప్పటికి నిన్నటిదాకా ఎఫ్ఐఆర్లో లేదు కదా పేరు, ఎఫ్ఐఆర్లో లేకుండా ముందస్తు బెయిల్ ఎట్టిస్తాడు?
హ్మ్. అవును. అదే కదా! హ్మ్. హ్మ్.
నిన్న పెట్టారు ఎఫ్ఐఆర్లో పెట్టి అడిషనల్ ఎఫ్ఐఆర్ వేశారు కోర్టులో
హ్మ్. హ్మ్. అంటే ఒకేసారి A thirty four, thirty five, thirty six ఇయన్నీ ఒకేసారి పెట్టారా?
పెట్టారు. వీళ్ళందరికి కూడా ఆరుగురినో ఏడుగురినో పెట్టుకొచ్చారనమాట నిన్న.
ఈయన థర్టీ ఫోర్ కదా! పెట్టేశారు. అవును.
అలా పెట్టినప్పుడు అది పెట్టాక దానిని ఆ ఎఫ్ఐఆర్ మీద స్టేనో లేకపోతే ముందస్తు బెయిల్కో వెళ్ళాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకోసం ఇతను జంప్ అవుతున్నాడు అక్కడి నుంచి.
హ్మ్. అది. హ్మ్.
అతనికి అందుకని ఆ ఛాన్స్ రానియకుండా వీళ్ళు ఎదురెత్తేసింది. ఇన్ని రోజులు సవాల్ విసిరిన అరెస్ట్ ఎందుకు చేయలేదంటే ఎఫ్ఐఆర్లో పెట్టకుండా అరెస్ట్ చేస్తే తేడా వస్తుంది కాబట్టి ఆగారనమాట తెలివిగా.
హ్మ్.
అది ఎవరి ఎత్తులు వాళ్ళది.
హుహు. హ్మ్. హ్మ్. కానీ సార్ ఒక్కొక్కళ్ళ అరెస్ట్ వెనక ఒక్కొక్క కారణం అంటే చెప్తుంది సిట్, అది ఎంతవరకు ఏంటని. ఇప్పుడు ఒకళ్ళేమో బంగారం కొన్నారు, ఒకళ్ళేమో ఆ రాజకేశ్ రెడ్డి ఆ డబ్బంతా వేరే సంస్థలకి తరలించేసి అందులో పెట్టుబడులు పెట్టేశారు, కంపెనీలు పెట్టేశారు రకరకాలు అనేది. లేదంటే ఏంటి సైట్లు అవి కొన్నారు అక్కడెక్కడ బేగంపేట దగ్గర. ఇప్పుడు ఈయన విషయంలో ఎన్నికలకు ముందు ఖర్చు పెట్టారంటే ఈ డబ్బులంతా కూడా, అది కూడా అందరి దగ్గర తీసుకొని వీళ్ళు చెప్తుంది ఎంత దాదాపు రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఎంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఖర్చు పెట్టారు. ఈ ఆధారాలు అంటే మినిమం ఆధారాలు సేకరించిన తర్వాత ఎఫ్ఐఆర్ లో చేర్చి అప్పుడు అరెస్టులు చేస్తున్నారు.
ఇందులో ఏం ఆధారం ఉంది? డబ్బులు పనిచేశారా? నాకు ఇంకా ఆధారం ఏముంది అక్కడ?
డబ్బులు పంచే అందరూ పనిచేసే ఇప్పుడు.